అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. Tenth May Saturday. ఈ వీకెండ్ రోజున ఇంటర్నేషనల్ మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంది, నెక్స్ట్ trading సెషన్ రోజున మన మార్కెట్స్ మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉంది చూద్దాం. First Chinese freight ship goods hit with Trump's one forty five percent plus tariffs arriving at U S ports. So ఎనభై శాతానికి ఎనభై ఐదు శాతానికి డొనాల్డ్ ట్రంప్ టారిఫ్స్ చైనా మీద విధించే అవకాశం. Trump suggest cutting China tariff rate still high eighty percent ahead of talks. One forty five నుంచి ఎయిటీ పర్సెంట్కి ఆయన తగ్గించే యోచనలో ఉన్నారు. ఏదో విధంగా రెండు దేశాల మధ్య సయోధ్య అయితే కుదుర్చుకునేందుకు రెండు దేశాలు ప్రయత్నాలు చేస్తున్నాయి. నిన్న మార్కెట్స్లో చూస్తే నాస్డాక్ ఫ్లాట్గా క్లోజ్ అయింది, ఎస్ఎన్పి ఫైవ్ హండ్రెడ్ కూడా ఫ్లాట్గా, డౌజోన్స్ మాత్రం ఒక క్వార్టర్ పర్సెంట్ మేర నష్టాలతో నిన్న క్లోజ్ కావడం చూసాం. ఏషియన్ మార్కెట్స్ నిన్న చూస్తే నికాయ్, హాంకాంగ్ రెండు పాజిటివ్గా క్లోజ్ అవ్వగా నిఫ్టీ అండ్ షాంఘై కూడా కొద్దిగా నష్టాలతో క్లోజ్ కావడం చూసాం. మన మార్కెట్స్ ఒక్క శాతానికి పైగా నష్టపోయింది. గోల్డ్ పరంగా three thousand three thirty dollars దగ్గర గోల్డ్ ట్రేడ్ అవుతోంది. ఆయిల్ సిక్స్టీ ఫోర్ డాలర్స్ దగ్గర యాజ్ ఆఫ్ now trade కావడం చూస్తున్నాం. సో ఇది మేజర్గా ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి ఉన్న అప్డేట్స్ పరంగా చూస్తే Trump heads to the Middle East with oil, trade and nuclear ambitions on the table. అయితే ఫస్ట్ పేజ్లో ప్రధానమైన మేజర్గా యూఎస్ మార్కెట్స్ నుంచి ఉన్న అంశాలు. ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో border on high alert, Pak offensive repelled again. So మతపరమైన అంటే గుడులు, దేవాలయాలు, అలాగే ప్రార్థనా మందిరాల మీద కూడా దాడులు చేయడానికి పాకిస్తాన్ తెగబడుతోంది. ఒక నీచమైన హేయమైన చర్య. దీనికి తోడు సివిల్ విమానాలని అంటే పౌర విమానాలని కూడా డ్ర పౌర విమానాలు ఉపయోగించుకొని దాని ద్వారా కూడా మిజైల్ అటాక్స్ చేయడానికి, బాంబు దాడులు చేయడానికి పాకిస్తాన్ ప్రయత్నాలు చేస్తుందంటే ఇక స్టూపింగ్ స్లో అంటే ప్రతిసారి ఇక ఇంతకు మించి దిగజారదు అనుకున్న ప్రతిసారి తనకు తాను కొత్త అవతారాన్ని రూపొందించుకొని కిందికి దిగజారుతూనే ఉంది పాకిస్తాన్. ఆ సంగతి మనకు పదే పదే చెప్పుకోవాల్సిన అవసరం లేదు. హై అలర్ట్నెస్ అనేది కొనసాగుతుంది. మనకి బార్డర్స్లో కొన్ని బార్డర్స్లో ఉన్న స్టేట్స్లో తీవ్రమైన పరిస్థితులు, పరిణామాలు అయితే మనం చూస్తూనే ఉన్నాం. బారాముల్లా, శ్రీనగర్, జమ్మూ, ఫెరోజ్పూర్, పఠాన్కోట్ ఇలాంటి ప్రాంతాలన్నింటిలో కూడా ఫైరింగ్ జరుగుతుంది, షెల్లింగ్ జరుగుతుంది, డ్రోన్ అటాక్స్ అని మన వాళ్ళు తిప్పికొట్టే ప్రయత్నం అయితే చేస్తూనే ఉన్నారు. బ్లాక్అవుట్ జరుగుతున్నాయి. ఫస్ట్ టైం హిస్టరీలోనే మనకి అమృత్సర్ స్వర్ణ దేవాలయం బ్లాక్అవుట్ అయిపోవడము, ఎందుకంటే ప్రొటెక్షన్ చాలా ఇంపార్టెంట్ అయిపోతుంది ఈ పాయింట్ ఆఫ్ టైంలో. ఇవన్నీ మార్కెట్స్ చాలా కీన్గా అబ్జర్వ్ చేస్తున్నాయి. ప్రపంచవ్యాప్తంగా కూడా అందరూ పెద్ద ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ కానీ డొమెస్టిక్ ఇన్స్టిట్యూషన్ ఇన్వెస్టర్స్ కానీ అందరూ చూస్తూనే ఉన్నారు. మేబీ డిఫెన్స్ కంటే డైలాగ్తో ఈ యుద్ధ వాతావరణానికి తెరపడే అవకాశం ఉంది. ఎక్కువ రోజుల పాటు ఇది కొనసాగే కొనసాగే అవకాశం లేని మనం అనుకోవట్లేదు. ఎందుకంటే Pakistan reeling under huge financial pressure. నిన్న మనం ఒత్తిడి చేసినప్పటికీ కూడా ఐఎంఎఫ్ ఒక బిలియన్ డాలర్స్ వరకు వాళ్ళకి ఆర్థిక సాయాన్ని అందించడానికి ముందుకు వచ్చింది. బట్ ఏ ఏ ముక్కులకు కూడా సరిపో వన్ బిలియన్ డాలర్స్ అనేది ప్రస్తుతానికి. బట్ ఎంతో కొంత ఇక ఆఖరి దశలో ఉన్న వాళ్ళకి కొద్దో గొప్ప తులసి తీర్థం గొంతులో పోసినా అది వాళ్ళు బతికేందుకు ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి ఐఎంఎఫ్ ఇచ్చిన కొద్ది నిధులు కూడా మరీ మరికొద్దిగా యుద్ధం మీద తగలబెట్టడానికి పాకిస్తాన్ సిద్ధపడుతుంది. బట్ ఏదైనా సరే ఈ డిఫెన్స్ కంటే డైలాగ్తో ఏదన్నా అమెరికా లాంటి పెద్దన్నయ్య వచ్చి కూర్చొని ఇద్దరి మధ్య సెటిల్మెంట్ చేస్తారేమో. ఎందుకంటే పరోక్షంగా చైనా కూడా మనకి పాకిస్తాన్కి వెన్నంటి ఉండి ఆయుధాలు సరఫరా చేస్తుంది. అటు తుర్కియే, అజర్బైజాన్ లాంటి చిన్న చిన్న దేశాలు కూడా వీళ్ళతో వంతపడే ప్రయత్నం చేస్తున్నాయి. అందువల్లే టూరిస్టులు, భారత టూరిస్టులు ఆయా దేశాలకి పర్యటనలు ఏమంటే అవన్నీ కూడా క్యాన్సిల్ చేసుకుంటున్నారు. టర్కీ కానీ అజర్బైజాన్ కానీ పరోక్షంగా మనం సహాయం చేసినప్పటికీ కూడా, అంటే వాళ్ళకి ఎర్త్క్వేక్స్ వచ్చినప్పుడు టర్కీ లాంటి వాటికి వాళ్ళు మనకి వెన్నుపోటు పొడిచే ప్రయత్నం అయితే టర్కీ లాంటి ప్రయత్నాలు చేస్తున్నాయి. At the end of the day so మనం మనం బరంపురం అన్నట్టు వాళ్ళు వాళ్ళు ఒకటే అన్నట్టుగా కూడా మరొకసారి ఇవన్నీ కూడా ప్రూవ్ చేసే ప్రయత్నాలు చేస్తున్నాయి. సో ఇవన్నీ పక్కన పెడితే నెక్స్ట్ మార్కెట్స్కి ఏంటి అన్నది మనం ఆలోచించాలి. ఏదైనా సరే మార్కెట్స్లో కొద్దిగా మనకి ఇదొక నెగిటివ్ సినారియో, ఎంతో కాలం ఎంతకాలం పాటు ఇది కొనసాగుతుంది అన్నది కూడా మార్కెట్స్ అవాయిడ్ చేస్తున్నాయి. బట్ ఏదైనా సరే ఈ పాయింట్ ఆఫ్ టైంలో మనం మన జవాన్లకి, ప్రభుత్వానికి, మార్కెట్స్కి కూడా మన మద్దతు అవసరం. ఈ టైంలో విపరీతంగా ప్యానిక్ అయిపోయి స్టాక్స్ని సెల్ చేయడం కాకుండా వీలైతుంటే వీలైతే ఇన్వెస్ట్మెంట్స్ని కొనసాగించాలి. ఆ ప్యానిక్ మోడ్లోంచి బయటపడి స్థిరంగా ఉండి మనం ఆలోచన చేసుకుంటూ ఉండాలి. కానీ బట్ ప్యానిక్ మోడ్లోకి వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు. బట్ మార్కెట్స్కి చాలా పాజిటివ్ అంశాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా మనం తర్వాత మాట్లాడుకుందాం. Japan's S M B C gets yes from S B I with one point six billion dollar handshake. Private sector banks will also sell stakes. State Bank of ఇండియాతో పాటు మరిన్ని బ్యాంకులు కూడా అనుకున్న సంగతి తెలుసు. ఎల్ఐసి లాంటివి అండ్ కార్లైల్ లాంటి కంపెనీస్ ఇవన్నీ కూడా ఉన్నాయి. అండ్ ఐసిఐసిఐ బ్యాంక్ లాంటివి, హెచ్డిఎఫ్సి బ్యాంక్ లాంటివి కూడా ఎస్ బ్యాంక్లో వాటాలు తీసుకున్న సంగతి తెలుసు. అవన్నీ కూడా మేబీ విక్రయించవచ్చేమో. ఫర్ ట్వంటీ పర్సెంట్ స్టేక్ వీళ్ళకి ఒప్పందం అయితే కుదిరింది. సో ఒక Japanese bank, Japanese financial institution, ఒక పవర్ హౌస్ ఎస్ బ్యాంక్లో మంచి వాటా అయితే తీసుకోబోతోంది. సో స్టాక్లో కొద్దిగా యాక్టివిటీ మనం కొద్ది రోజుల పాటు గమనించవచ్చు. Eye on western front, stocks head south, fear gauge keeps rising for second day, indices drop over one percent. Foreign institution investors five fifteen sessions పాటు బయర్స్గా ఉండి నిన్న నెట్ సెల్లర్స్గా అయితే మిగిలారు. డొమెస్టిక్ ఇన్స్టిట్యూషన్ ఇన్వెస్టర్స్ స్టిల్ ఇంకా బయర్స్గా ఉన్నారు. వీళ్ళు బయర్స్గా ఉండాలి. బయర్స్గా ఉంటేనే మార్కెట్స్ కొద్దిగా ఇక్కడ స్థిరత్వం తెచ్చుకునే అవకాశం ఉంటుంది. రూపాయి Reserve Bank of India intervene అయిన తర్వాత రూపాయి కొద్దిగా స్థిరత్వం తెచ్చుకుంది. Terror funding, India opposes I M F aid Pak అన్ని మనం మాట్లాడుకున్నాం. Factories in border states affected, conveyor lines slow down for security. ఇవన్నీ పక్కన పెడితే ఎఫ్ఎంసీజీ కంపెనీస్ స్టాక్స్ని సిద్ధం చేసుకుంటున్నాయి. ఉత్తరాది ప్రాంతాలకి ఫుల్ లెంత్లో సరఫరా చేసే ప్రయత్నం కొద్దిగా మేబీ, ఎందుకంటే వార్ వస్తుంది అంటే హోర్డింగ్ జరిగిపోతుంది. ఈవెన్ మనలా మనం కూడా సరే ఏదైనా చిన్నపాటి బయట డిస్టర్బెన్స్ ఉందంటే ఇమీడియట్గా సరుకులు తెచ్చి పెట్టేసుకుంటాం అవసరానికి మించి. సో అలాంటి ప్రయత్నం ఎఫ్ఎంసీజీ కంపెనీస్ తమ తమ సామర్థ్యాన్ని రెట్టింపు చేసుకున్నాయి. ఈ పాయింట్ ఆఫ్ టైంలో సరుకుని మరింతగా తెచ్చిపెట్టుకునేందుకు కూడా వాళ్ళు రెడీ అవుతున్నారని కూడా ఒక వార్త. Spectrum of fees, SATCOM players to pay four percent of A G R. Pricing mechanism in line with SATCOM companies suggestions but higher than what they sought. So ఇవన్నీ ఫస్ట్ పేజ్లో. తర్వాత ఇంతకుముందు మాట్లాడుకున్నాం, rupee gains thirty four paise, close at eighty five point three seven versus dollar. Mutual fund investors err on the side of caution in April, move to debt. Equity mutual ఫండ్స్ని మెల్లగా డెట్ వైపు మళ్ళీ మళ్ళడం కూడా ఇక్కడ మనం గమనించవచ్చు. ఎందుకంటే ఈక్విటీ ఇన్ఫ్లోస్ పన్నెండు నెలల కనిష్ట స్థాయికి దిగి వచ్చాయి. Worries over tariff fallout curb appetite with money being parked in hybrid and liquid funds in anticipation of future deployment opportunities. So still డబ్బులు అయితే మార్కెట్లోనే ఉన్నాయి, బట్ ఈక్విటీలో లేవు, డెట్లోకి ఉన్నాయి. ఈ ఏదో ఒక రోజు మళ్ళీ మార్కెట్స్ స్థిరత్వం సాధించినప్పుడు ఈ డబ్బులు అటువైపు వస్తాయి. అందువల్ల ఆందోళన పడాల్సిన అవసరం లేదు. ప్రతిదాన్ని నెగిటివ్ మోడ్లో చూడాల్సిన అవసరం లేదు. అట్లనే టూ మచ్ ఆఫ్ పాజిటివ్నెస్ కూడా మే కిల్ సమ్ టైమ్. ఇప్పుడు ఎఫ్ అండ్ ఓ సెగ్మెంట్లోకి B D L, Kaynes Technology, Mankind Pharma, Mazagon Dock, అలాగే రైల్ వికాస్ నిగమ్ లిమిటెడ్ ఐదు స్టాక్స్ కొత్తగా వచ్చి చేరాయి ఎఫ్ అండ్ ఓ సెగ్మెంట్లోకి. యాజ్ ఆఫ్ now రెండు వందల పదహారు స్టాక్స్ ఎఫ్ అండ్ ఓ డెరివేటివ్ సెగ్మెంట్లో ఉన్నాయి. రవి ఇన్ఫ్రా ఐపీఓ ఫైల్ చేసింది పదకొండు వందల కోట్ల రూపాయలకు సంబంధించి. Manappuram post loss on M F I arm woes. Dhanlaxmi Bank profit ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలుగా నమోదైంది, దాదాపు ఏడెనిమిది రెట్ల దాకా పెరిగింది. ఇంకా కొద్ది డీటెయిల్గా తర్వాత మనం మాట్లాడుకుందాం దాని గురించి. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో Pak used civilian planes as shield for drone attacks. వీళ్ళ గురించి ఎంత మాట్లాడుకున్నా టైం వేస్టే తప్ప వేరే ఇది లేదు. F M ask bank to stay alert, says financial system remains robust. So ఏటీఎంలో డబ్బులు పెట్టండి, ఎప్పటికప్పుడు నిధులు అవసరమయ్యేట్టు ప్రజలకు అందుబాటులో ఉంచండి. అలాగే అటాక్స్, ఫైనాన్షియల్ అటాక్స్ చేసే చర్యలు కూడా పాకిస్తాన్ పాల్పడుతుంది. పాకిస్తాన్ కాదు, పక్కనున్న చైనా కూడా వాళ్ళకి పరోక్షంగా సహకరించినా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. అందువల్ల ఫినాన్షియల్ సిస్టమ్ని రోబస్ట్గా పెట్టుకొని అటాక్స్ ఏదైనా జరిగితే, అంటే డ్రోన్ అటాక్స్ కంటే main financial attacks, technology attacks అన్నిటికంటే ఎక్కువ ప్యానిక్నెస్ని క్రియేట్ చేస్తాయి. అందువల్ల దాని మీద కొద్దిగా దృష్టి పెట్టండి అని చెప్పి ఎఫ్ఎం బ్యాంక్స్కి, ఆర్థిక సంస్థలకి సూచించారు.
I P L suspension stumps ad market. Maybe I P L indefinite strike అంటే మేబీ తర్వాత ఇతర ప్రాంతాలకి, అటు బ్రిటన్ కానీ మేబీ ఇతర ప్రాంతాలకి, అటు లండన్కి కానీ యుఏఈ కానీ ఇతర ప్రాంతాలకి వెళ్తే మేబీ ఆ యాడ్స్ స్పెండ్స్ పెద్దగా ఇంపాక్ట్ ఉండకపోవచ్చేమో. బట్ యాజ్ ఆఫ్ నో అయితే కొద్దిగా టెన్షన్ ఉంది కాబట్టి వారం పది రోజులు దీని మీద ఒక డెసిషన్ తీసుకునే అవకాశం కూడా ఉంటుంది ఐపీఎల్లో. ఐడియా ఫోర్జ్ అని ఇరవై శాతం మేర పెరిగింది. KPR మిల్స్ దాదాపు పన్నెండు శాతం మేర పెరిగింది. ఎందుకంటే నిన్న బ్రిటన్ డీల్ కూడా వీళ్ళకి కలిసి వచ్చిన అంశం. పది రోజుల నష్టాలకి కొద్దిగా బ్రేక్ పడింది అవెన్యూ సూపర్ మార్ట్స్లో. Markets are stuck in a చక్రవ్యూహ. So Nilesh Shah గారు కోటాక్ ఏఎంసీ ఎండి అయినా, సో తన ఇంటర్వ్యూలో మాట్లాడుతూ పెద్దగా నెగిటివ్గా రెస్పాండ్ అవ్వాల్సిన అవసరం లేదు, పాజిటివ్ పాయింట్స్ కూడా ఉన్నాయి. ఆ పాజిటివ్ పాయింట్స్ ఏంటి అంటే, సో మార్కెట్స్ డీసెంట్లీ వాల్యూడ్, అంటే twenty one twenty two P దగ్గర కోట్ అవుతున్నాం, మనం ఏమి ఎయిటీన్ పీ దగ్గర కోట్ అవ కోట్ అవ్వట్లేదు. సో డీసెంట్ వాల్యుయేషన్ దగ్గర ఉన్నా మేబీ ఏదైనా కరెక్షన్ జరిగినా కూడా మనం దాన్ని తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఎందుకంటే fairly priced, decently priced and on par with ప్రైజింగ్లో ఉన్నాం కాబట్టి మార్కెట్ స్టిల్ ఇంకా అంత కరెక్ట్ కరెక్ట్ కూడా కాలేదు. మనకేంటంటే అంతకుముందు బడ్జెట్లో అనుకున్నట్టు దాదాపు లక్ష కోట్ల రూపాయల వరకు ఇన్కమ్ ట్యాక్స్ రిబేట్స్ వల్ల మనకి కలిసి వచ్చింది, తగ్గిన అంశం. జిఎస్టీ వసూళ్లు బాగున్నాయి మనకి. అండ్ నెంబర్స్ ఏ నెంబర్స్ చూసుకున్నా రీసెంట్గా వచ్చిన కార్పొరేట్ నెంబర్స్ అన్నీ కూడా పాజిటివ్గా అయితే ఉన్నాయి, అందుకని భయపడాల్సిన అవసరం లేదు. రూపీ స్టెబిలైజ్ అవుతుంది. మనకి ఇంటర్నేషనల్ మార్కెట్లో క్రూడ్ ధరలు కూడా సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ డాలర్ దగ్గర మ్యాక్సిమం అక్కడ కట్టేలు అవుతున్నాయి. అన్నిటికంటే మెయిన్ ఇన్ఫ్లేషన్ కేవలం మూడు శాతానికి మాత్రమే పరిమితమైంది. ఇవన్నీ అంశాలు కూడా అండ్ వడ్డీ రేట్లు ఇప్పటికే అర శాతం మేర తగ్గాయి. కనీసం ఇంకొక అర శాతం నుంచి ముప్పై శాతం దాకా వడ్డీ రేటు తగ్గే అవకాశాలు కూడా పుష్కలంగా ఉన్నాయి. ఇవన్నీ చాలా పాజిటివ్ ప్రోత్సాహకర అంశాలుగా ఉన్నాయి మనకి. అందువల్ల ఆందోళన పడాల్సిన అవసరం లేదు. Stay invested in the market. So ఎలా అయితే రాకేష్ ఝున్ఝున్వాలా గారిని బుల్ అంటాం, బిగ్ బుల్, అలాగైనా బేర్ శంకర్ శర్మ గారు మార్కెట్స్లో చాలా కాలం నుంచి ఉన్న వాళ్ళకి తెలుసు. ఎప్పుడు మార్కెట్స్ పెరుగుతున్నప్పుడు కూడా ఆయన వచ్చి ఇక బుల్ మార్కెట్ అయిపోయింది, బేర్ మార్కెట్లోకి ఎంటర్ అవుతున్నాం అని చెప్పి పదే పదే చెప్తూ ఉంటారు. అంటే మార్కెట్స్లో బుల్స్ ఉంటారు, బేర్స్ ఉంటారు. ఈయన ఎక్స్ట్రీమ్ బేర్ శంకర్ శర్మ. మార్కెట్స్ దాదాపు బుల్ మార్కెట్ అనేది ప్రతిసారి నాలుగు నుంచి ఐదు సంవత్సరాల దాకా ఉంటుంది. మనం నాలుగున్నర సంవత్సరాలు ఇప్పటికే పూర్తి బుల్ మార్కెట్ చూసాం. ఇక్కడ నుంచి మార్కెట్స్ కొద్దిగా కరెక్షన్ ఫేజ్లోకి ఎంటర్ అయ్యే అవకాశాలు ఉన్నాయి అన్నది ఈయన వర్షన్. బట్ ఏదైనా సరే మనం ముందు నుంచి అనుకుంటున్నట్టు ఇయర్ స్టార్టింగ్ నుంచి ఇయర్లో విపరీతంగా లాభాలు వచ్చే అవకాశాలు లేవు. గరిష్ట సింగిల్ డిజిట్ లేకుంటే maximum twelve to fifteen percent వస్తే గొప్ప అనుకోవచ్చు రిటర్న్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఓవరాల్ పోర్ట్ఫోలియో. అందువల్ల దానికి తగ్గట్టు మనం ప్రిపరేషన్ తీసుకుని ఉండాలి. ఏప్రిల్ ఇన్ఫ్లేషన్ మూడు శాతానికి తగ్గింది. Doctor Reddy's Q four PAT ఇరవై రెండు శాతం మేర పెరిగింది. Swiggy లాసెస్ రెండు రెట్లు పెరిగాయి. రెవెన్యూ ఫ్రమ్ క్విక్ కామర్స్ ఆరు వందల ఎనభై తొమ్మిది కోట్ల రూపాయల స్థాయికి చేరుకుంది. లాస్ దాదాపు తొంభై శాతం మేర పెరిగి వెయ్యి ఎనభై ఒక్క కోట్ల రూపాయల నికర నష్టాన్ని జొమాటో పోస్ట్ చేసింది. బట్ వివిధ ఫ్రంట్స్లో కొత్త కొత్తగా అన్ని ఈసారి ఈ ఆర్థిక సంవత్సరంలో అన్ని చేశాం కాబట్టి ఆ ఇంపాక్ట్ కొద్దిగా ఉంది. బట్ ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో మరింత బెనిఫిట్ కంపెనీకి తీసుకువస్తాయి. ఇన్వెస్ట్మెంట్స్ అన్నీ కూడా దాన్ని కన్వర్ట్ అవుతాయి లాభాలుగా అనేది Swiggy ఫౌండర్ చెప్తున్నమాట. అలాగే Air India IndiGo flights to several western northern Indian cities cancel till May fifteenth. So కొద్దిగా కొద్దిగా flight related, tourism related, hotel related స్టాక్స్లో కొద్దిగా ఇంపాక్ట్ తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. పదే పదే అనుకుంటాడు ఇండిగో లాంటిది ఏదైనా ఇప్పటికే పీక్ నుంచి ఒక టెన్ పర్సెంట్ దాకా ఇండిగో క్రాక్ అయింది. ఏదైనా స్టిల్ ఇంకా ఆపర్చునిటీ వస్తే ఇండిగో లాంటి వాటిని మనం ల్యాపప్ చేసుకునే అవకాశం కూడా ఉంది. కొన్ని స్టాక్స్ అయితే ఈవెన్ ఇండియన్ హోటల్స్ లాంటివి ఇవన్నీ కూడా బాగా పెరిగాయి. ఏదైనా మంచి ఆపర్చునిటీ వస్తే వాటిని ట్రై చేసుకోవచ్చు మనం. Bank of America acquires stake in Angel One, Nuvama in five hundred crore block ట్రా five hundred crore block transaction. So ఈ రెండు కంపెనీస్లో వాటా కొనుగోలు చేసింది, అంటే స్టాక్స్ కొనుగోలు చేసింది Bank of America. D I I holding in Nifty fifty surged to a record high of twenty three point six. So domestic institution investors Nifty fifty కంపెనీస్లో తమ వాటాని రికార్డ్ స్థాయికి పెంచుకుంటున్నారు, twenty three point six percent. Axis Bank అందులో టాప్ చాయిస్లో ఉంది. Dhanlaxmi బ్యాంక్ ప్రాఫిట్ తొమ్మిది రెట్లు పెరిగి ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలుగా నమోదైంది. P S U bank attracts strong F I I D I interest as promoters reduce exposure. Motilal Oswal విశ్లేషణ ప్రకారం పిఎస్యు బ్యాంక్స్ మీద ఎఫ్ఐఎస్ అండ్ డిఐఎస్ ఇంట్రెస్ట్ పెరుగుతుంది అనేది కూడా ఒక అప్డేట్గా ఇక్కడ మనం చూడవచ్చు. స్పెసిఫిక్ స్టాక్స్ మెన్షన్ చేయకపోయినప్పుడు కూడా ఓవరాల్గా ఫైనాన్షియల్ స్టాక్స్ మీద, ఫినాన్స్ రంగంలో ఉన్న వాటి మీద ఎఫ్ఐఎస్ ఇంట్రెస్ట్ బాగా పెరిగింది అనేది మనం గత కొద్ది రోజు నుంచి మాట్లాడుకుంటూనే ఉన్నాం. ఇవి ప్రధానమైన వీకెండ్ రోజున వార్తలు. Thank you so much.